Welcome back to Chinnu's world. So మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా నెక్స్ట్ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఈరోజు వీడియో ఏంటంటే మానిటైజేషన్ కాకుండానే మనం మనీ ఎర్న్ ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు టాపిక్. సో నేను మీకు క్లియర్గా చెప్తాను. కొంతమంది వీడియోస్ చేస్తుంటారు, కానీ కొన్ని డేస్ తర్వాత వాళ్ళకి వ్యూస్, సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది తగ్గిపోతుంది. సో అట్లా తగ్గినప్పుడు పాపం వాళ్ళు చాలా బాధపడుతుంటారు. అంత కష్టపడి చేసి వ్యూస్, సబ్స్క్రైబర్స్ తగ్గడం వల్ల వాళ్ళు అసలు ఇక ఇంట్రెస్ట్ పోతుంది వాళ్ళకి. సో అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో, ఎందుకంటే వాళ్ళకి ఒక బూస్టర్ అప్ లాగా యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది. సో మీరైతే ఎండ్ వరకు చూసి ఈ వీడియో నచ్చుతున్నైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏంటంటే మీరు వీడియోస్ పెడుతూనే ఉంటారు కంటిన్యూగా, దానికి ఎంత మనీ వస్తుందో మీకు ఎట్లా తెలియాలి? దానికి అనేది ఒక యాప్ ఉంటుంది. నేను యాప్ అనేది మీకు చెప్తాను స్క్రీన్ రికార్డింగ్ చేసి. అండ్ లాస్ట్లో ఒకటి చెప్తాను చెప్తాను మీకు కంపల్సరీగా అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి ప్లీజ్. సో స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను.
నేనైతే ఇప్పుడు క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ అయితే మీరు ప్లే స్టోర్కి వెళ్ళండి. సో ప్లే స్టోర్కి వెళ్ళి అక్కడ సెర్చ్ చేయండి Y two go video. So search చేసి దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. నేనైతే ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను. సో ఓపెన్ చేయండి. ఎంటర్ వీడియో ఉంది కదా, సో అక్కడ మన ఛానల్లోకి వెళ్ళండి. సో ఛానల్లోకి వెళ్ళి మీ యూట్యూబ్ లింక్ ఉంటుంది కదా, సో దాన్ని కాపీ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం సిగ్నల్ స్లో ఉంది, సో వెయిట్ చేద్దాం. సో ఓపెన్ అయింది. సో అక్కడ మోర్ మీద క్లిక్ చేసినాక వెంటనే మన ఛానల్లో లింక్ అనేది కనిపిస్తుంది. దాన్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేయాలి. మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇక్కడ పేస్ట్ చేసుకోండి. సో మన ఛానల్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ క్లియర్గా కనబడతాయి. సో ఇక్కడ average earning for video and next అది కూడా ఉంది కదా, టోటల్ ఎర్నింగ్. సో దాన్ని మనము ఇప్పుడు మన ఇండియన్ రూపీలో చూసుకుందాము. సో గూగుల్ అనేది ఓపెన్ చేసుకోండి. సో అక్కడ సెర్చ్ చేయండి, డాలర్ సింబల్ పెట్టి one ten in Indian rupee అని నేను ఆల్రెడీ సెర్చ్ చేస్తాను. సో చూడండి, వన్ రూపీకి ఎయిటీ సెవెన్ అండ్ వన్ టెన్కి nine thousand five eighty five eighty rupees. So చూసారు కదా, ఇండియన్ రూపీస్లో అట్లా కన్వర్ట్ చేసుకోవాలి మనం.
సో చూసారు కదా, ఇట్లా మనం మనీ అనేది మన వీడియోస్కి ఇంత ఎర్న్ అవుతుంది అనేది అయితే మనం తెలుసుకున్నాము. లాస్ట్ ఒకటి చెప్తా అన్నా కదా, ఇప్పుడు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబర్స్ కౌంట్ని హైడ్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ అది హైడ్ చేసే ఆప్షన్ అయితే లేదు. మీరు వెతుకుతూ ఉంటారు ఎక్కడ హైడ్ చేయాలి, ఎలా హైడ్ చేయాలి. ఆ ఆప్షన్ అయితే తీసేశారు ట్వంటీ ట్వంటీ టూలో. సో అంతకుముందు అయితే అడ్వాన్స్డ్ సెట్టింగ్లో జనరల్లోకి వెళ్ళి అడ్వాన్స్డ్ సెట్టింగ్ ఓపెన్ చేసి సబ్స్క్రైబర్ కౌంట్ని హైడ్ చేస్తుంది, కానీ ఇప్పుడు ఆప్షన్ లేదు. సో మీరు సెర్చ్ చేయడం ఆపేసి చూసారుగా వీడియో, మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? So bye.